శ్రీమాత్రే నమః. నమస్తే అండి, welcome to LakshmiSri Kitchen Veg Recipes. ఈరోజు వీడియోలో బేబీ కార్న్ మంచూరియన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. రెస్టారెంట్లో ఎలా అయితే ఉంటుందో అదే టేస్ట్తో మనం ఇంట్లోనే చాలా ఈజీగా పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. పిల్లలు అడిగినప్పుడు ఒకసారి అలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా ఈ బేబీ కార్న్ మంచూరియన్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ముందుగా నేను ఇక్కడ రెండు వందల గ్రాముల బేబీ కార్న్ తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా బాగా కడగాలి. కడిగిన తర్వాత రెండు పక్కల చివర్లు తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ క్రాస్గా కట్ చేస్తున్నానండి. మీరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే పొడవుగా ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేస్తున్నానండి క్రాస్గా. ఇలా మొత్తం అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. వీటన్నిటినీ కూడా బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలకి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. అవసరమైతే కనుక కొద్దిగా నీళ్లు చల్లుకుని కలుపుకోండి. ఇలా నీళ్లు చల్లుకుని కలుపుకుంటే కనుక ఈ పిండి అంతా కూడా ముక్కలకి పడుతుంది. ఇలా కోట్ అయితే సరిపోతుందండి. ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న బేబీ కార్న్ పీసెస్ అన్నిటినీ కూడా వేసుకుని వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. అప్పుడే బాగా వేగుతాయి. బేబీ కార్న్ అంతా లోపల అంతా కూడా బాగా వేగుతుంది, లేదంటే పచ్చిగా ఉండిపోతాయండి. వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే కనుక బేబీ కార్న్ అంతా లోపల దాకా బాగా వేగుతుందండి, లేదంటే పచ్చిగా ఉండిపోతుంది. వీటన్నిటిని కూడా బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే మిగిలిన బేబీ కార్న్ ముక్కలన్నీ కూడా వేయించేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయిన తర్వాత ముందుగా తీసుకున్న బౌల్లోకి మొత్తం అన్ని కూడా తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని వేయించుకోవాలి. ఈ వెల్లుల్లి ముక్కలు వేగిన తర్వాత ఇందులో కారం తగినట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటి వేసానండి, మీరు తినే స్పైస్ని బట్టి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని వేయించుకోవాలి. ఇవి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మెత్తపడితే సరిపోతుంది. ఈ ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలండి. పెద్ద సైజు ముక్కలు అయితే కనుక బాగుంటుంది. ఈ క్యాప్సికమ్ ముక్కలన్నీ కూడా రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది. మరీ ఎక్కువ వేగకూడదండి, కొద్దిగా క్రంచీగానే ఉండాలి. ఇలా రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది.
ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక table spoon green chilli sauce, ఒక table spoon red chilli sauce, ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, ఒక టేబుల్ స్పూన్ వెనిగర్, ఒక టేబుల్ స్పూన్ టమాటో కెచప్ కూడా వేసుకోవాలండి. మీ దగ్గర వెనిగర్ లేకపోతే కనుక కొద్దిగా నిమ్మరసం వేసుకోండి, సరిపోతుంది. వీటిని రెండు నిమిషాలు కలుపుకోవాలి. ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుని ఇందులో నీళ్లు పోసుకుని కలుపుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక ప్యాన్లో వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఉండకట్టేస్తుందండి. కొద్దిగా నీళ్లు పోసుకోండి. నీళ్ళు సరిపోతే కనుక కొద్దిగా పోసుకోండి. మొత్తం మీద ఒక టీ గ్లాసు నీళ్ళు అయితే సరిపోతాయి. వీటిని కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ అంతా కూడా ఇలా చిక్కగా అవుతుందండి. ఒక రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం వేసిన సాసుల్లో సాల్ట్ ఉంటుందండి, చూసి వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పంచదార కూడా వేసుకుని వీటిని కూడా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ముందుగా వేయించుకున్న బేబీకార్న్ ముక్కలను వేసుకుని కలుపుకోండి. రెండు నిమిషాలు కలుపుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఈ లిక్విడ్ అంతా కూడా బేబీకార్న్ ముక్కలకి పడితే సరిపోతుందండి. రెండు నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. చివరిగా సన్నగా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక కొత్తిమీర వేసుకోండి, సరిపోతుంది. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, టేస్టీగా ఉండే బేబీకార్న్ మంచూరియన్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం LakshmiSri Kitchen Veg Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.